టాలీవుడ్లో దేవర సినిమాతో అడుగు పెడుతున్న Janhvi Kapoor తదుపరి చరణ్ సరసన నటించేస్తుంది. కానీ ఇప్పుడు janhvi కెరీర్ కంటే వ్యక్తిగత జీవితం ఎక్కువగా ఆకర్షిస్తుంది. Janhvi Kapoor భవిష్యత్తులో ఒక ముఖ్యమంత్రి మనవణ్ణి పెళ్లాడబోతుందా అంటూ ఒకటే గుసగుసలు వేడెక్కిచ్చేస్తుంది. Janhvi Kapoor ప్రియుడు Shikhar Pahariya మాజీ ముఖ్యమంత్రి సుశీల్ కుమార్ షిండే మనవడు. ఇంతకుముందు కాఫీ విత్ కరణ్తో శిఖర్ స్వయంగా జాన్వీతో సంబంధం గురించి వెల్లడించినప్పటి నుంచి హెడ్లైన్స్ లోకి వచ్చాడు. ఈ జంట అనేక సందర్భాల్లో కలిసి షికార్లు చేస్తూ కనిపించారు. పలుమార్లు తిరుమలేశంతో కలిసి సందర్శించారు. ఇది వారి సంబంధం గురించి ఊహాగానాలకు మరింత ఆజ్యం పోసింది. ఇటీవల janhvi బోని కూడా శిఖర్తో తమ అనుబంధం గురించి ఓపెన్ అవ్వడంతో దీనిపై ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. శిఖర్ గురించి బయట ప్రపంచానికి తెలిసింది చాలా తక్కువ. అతడి కుటుంబం, నేపథ్యం, లైఫ్ స్టైల్, నికర ఆస్తుల విలువ గురించి తెలిస్తే షాక్ తింటారు. Shikhar Pahariya సుప్రసిద్ధ రాజకీయ కుటుంబం నుంచి వచ్చాడు. అతని తండ్రి సుశీల్ కుమార్ షిండే గతంలో మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా సేవలందించారు. అతడి తండ్రి సంజయ్ పహారియా విజయవంతమైన వ్యాపారవేత్త. శిఖర్ తన కుటుంబ రాజకీయ సంబంధాల నుండి వేరుగా తనకంటూ ఒక పేరు సంపాదించుకోగలిగారు. అతడు ధీరుభాయ్ అంబానీ ఇంటర్నేషనల్ స్కూల్కు వెళ్ళడానికి ముందు ముంబైలో బాంబే స్కాటిష్ స్కూల్, సంస్కృతి స్కూల్లో చదివాడు. అంతేకాదు, అతడు janhvi పాఠశాల స్నేహితుడు. శిఖర్ పోలో క్రీడాకారుడు. నిజానికి అతడు రాయల్ జైపూర్ పోలో స్క్వాడ్లో భాగంగా ఉన్నాడు. రెండు వేల పదమూడు భారతదేశానికి ప్రాతినిధ్యం వహించాడు. గుర్రాలపై అతడి ప్రేమ పోలో మైదానానికి మించింది. అతడు గుర్రపు స్వారీలో నిష్ణాతుడు. శిఖర్ పదమూడు సంవత్సరాల వయసు నుండి వ్యాపార ప్రపంచంలో నిమగ్నమై ఉన్నాడు. అతడు తన సొంత కన్సల్టింగ్ సంస్థను ప్రారంభించాడు. ఇది కొత్త పెంపుడు జంతువుల యజమానులకు సలహాలిస్తుంది. అతడు వాధవన్ గ్లోబల్ క్యాపిటల్ లండన్లో పెట్టుబడి విశ్లేషకుడిగా కూడా పనిచేశాడు. జాతీయ మీడియా కథనాల ప్రకారం Shikhar Pahariya నికర ఆస్తుల విలువ దాదాపు ఎనభై నాలుగు కోట్లు. అతడు తన డబ్బును అనేక దాతృత్వ వెంచర్లో పెట్టాడు. మహిళల హక్కుల న్యాయవాది. అతడి కార్లలో లంబోర్ఘిని అవెంటడోర్ ప్రత్యేకంగా ఉంది. మూడు వందల ముప్పై ఒకటి క్లే ఇన్స్టా అనుచరులతో సోషల్ మీడియాలో కూడా పాపులర్. janhvi శిఖర్ పాఠశాలలో స్నేహితులయ్యారు. అప్పటి నుంచి సన్నిహితంగా ఉన్నారు. ఇటీవల శిఖర్ పలుమార్లు Janhvi Kapoorతో కలిసి తిరుమల ఆలయానికి వెళ్ళాడు. ప్రతిసారి జాన్వీని అతను అనుసరిస్తూనే ఉన్నాడు.